అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి నష్టం దరిచేరకుండా ఉండాలంటే మెడలో హనుమాన్ రక్ష యంత్రం ధరించండి. ఉదయం పూట హనుమాన్ చాలీసా 11 సార్లు పఠించండి. శుభప్రదంగా ఉంటుంది. ఎటువంటి నష్టం అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలే కలుగుతాయి. హాని అనేది మీకు ఈరోజు దరిచేరదు. మీరు ఆలోచనలను కేవలం ఈరోజు సానుకూలంగా మాత్రమే కొనసాగించాలి. నెగటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. కేవలం పాజిటివ్గా మాత్రమే ఆలోచించాలి. దాంతోపాటు మీ ప్రవర్తన ఈరోజు మెచ్చుకోవాలని అందుకోబోతుంది. మీ ప్రవర్తన వలన ఈరోజు మంచి పేరు ప్రతిష్టలు కూడా సంపాదించగలుగుతారు. ఆటంకాలు అవరోధాలు అనేవి రాకుండా చూసుకోవాలి. అనవసరమైనటువంటి తగవులకు దూరంగా ఉండాలి. కోపాన్ని నియంత్రించుకోవాలి. మీ ప్రవర్తన వలన ఈరోజు మెచ్చుకోలు పొందగలుగుతున్నారు. ఈరోజు రాశి వారికి మంచి లాభాలు అనేవి దరిచేరే అవకాశాలు కూడా ఉన్నాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి మీకు కేవలం లాభం చేకూరుతుంది. మరియు మీరు మీ ప్రవర్తనతో ఇట్టే అందరినీ కూడా ఆకర్షితులు చేసుకోగలుగుతారు. అయితే ప్రేమికులకు శుభదినంగా ఉంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి కూడా చాలా మంచి వార్త అనేది అందుకోవడం జరుగుతుంది. వారి వివాహంకి పెద్దల యొక్క ఆమోదం లభిస్తుంది. దాంతోపాటు కూడా వారి జీవితంలో ఆనందం రావడం ప్రారంభమవుతుంది. ఏదైతే ఉద్యోగం సంపాదించాలనుకుంటున్నారో ఉద్యోగంలో వారికి ఈరోజు మంచి ఉన్నతి కూడా లభిస్తుంది. ఉద్యోగం కూడా లభిస్తుంది. సంపాదన కూడా పెరుగుతుంది. ఖర్చులు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. మితిమీరి ఖర్చులు మాత్రం బయట వ్యక్తుల మీద చేయకుండా ఉండాలి. లేకపోతే అప్పులు చేసే అవకాశం అయితే ఉంది. ఈ రోజు రాశివారు ఇంట్లో కొత్త వస్తు వస్త్రాభరణాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి విందు వినోదాలకు ఆహ్లాదమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. ఈ రోజు మీరు మంచి ప్రవర్తనతో ఇట్టే అందరిని ఆకర్షితులు చేసుకుంటారు. పేదలకు ఈ రోజు మీరు ఆ సహాయ సహకారాలను అందించడానికి ఇష్టపడుతూ ఉంటారు. మీది చాలా పెద్ద మనసు, అందరికీ సహాయ సహకారాలను అందిస్తూ ఉంటారు. మరియు స్నేహితులతోటి మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. ఆదాయానికి లోటుండని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కుటుంబంలో సుఖ సంతోషాలు వృద్ధి చెందబోతున్నాయి. గర్భిణీ స్త్రీలు శుభవార్త అందుకుంటారు. ఆరోగ్యం అనుకూలంగా సాగిపోతుంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. ఆర్థిక విషయాలు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది. మిత్రుల సాయంతో ముఖ్యమైన వ్యవహారాలను పూర్తి చేస్తారు. అదనపు ఆదాయ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో ఆశించిన శుభవార్తలు వింటారు. వ్యాపారాల్లో శ్రమ అనంతరం ఫలితం ఉంటుంది. నిరుద్యోగులకు 1-2 ఆఫర్లు అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలు సాదాసీదాగా సాగిపోతాయి. రోజు రాశి వారికి ఇంటా బయట గౌరవ మర్యాదలు కూడా బాగా పెరుగుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా విజయం అవుతుంది.
వృత్తి ఉద్యోగాల అధికారుల నుంచి ఆదరణ పెరుగుతుంది. దాంపత్య జీవితంలో ఎటువంటి సమస్యలున్నా తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది. గృహ వాహన ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. పిల్లల చదువుల విషయంలో శ్రద్ధ పెట్టడం జరుగుతుంది. జీవిత భాగస్వామి నుంచి ఆశించిన సహకారాలు లభిస్తాయి. ఆదాయానికి ఆరోగ్యానికి లోటుండదు. మిత్రుల వల్ల డబ్బు నష్టపోయకుండా చూసుకోవాలి. నిరుద్యోగుల కల సాకారం అవుతుంది. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా నడిచిపోతాయి. ఈరోజు రాశివారు మధ్యవర్తిత్వం వలన ఈరోజు జీవితం విలాసవంతంగా నడిచిపోతుంది. మరి జీవిత భాగస్వామితో మంచి ప్రవర్తన ఉంటుంది. ప్రేమానురాగాలు పెరుగుతాయి. సుఖ సంతోషాలతోటి జీవితం నడుస్తుంది. అనేక వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది. రావలసిన డబ్బు చేతికి అందుతుంది. వృత్తి ఉద్యోగాల సంపద పెరగడానికి అవకాశం ఉంది. మొత్తం మీద ఆదాయానికి ఆరోగ్యానికి లోటు ఉండదు. అనవసర ఖర్చులు బాగా తగ్గిపోతాయి. ప్రముఖులతో సాన్నిహిత్యం ఏర్పడుతుంది. పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలను వింటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో కార్యసిద్ధి ఉంటుంది. వ్యవహార జయం ఉంటాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. ఈరోజు పదోన్నతుల జీతభత్యాలకు సంబంధించి శుభవార్తలు కూడా వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు మాత్రం ఎటువంటి బయట వ్యక్తుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. మంచి ప్రవర్తనతో మెప్పు పొందగలుగుతారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ రోజు దైవ అనుగ్రహం కలిగే అవకాశం కూడా ఉంది. ఇక లక్కీ సంఖ్య 98, లక్కీ కలర్ అయితే తెలుపు. పరిహారంలో ఈరోజు ఈ రాశి వారు మాత్రము మరి వినాయకునికి పూజలు సమర్పించాలి. లడ్డూల నైవేద్యంగా సమర్పించడం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.